హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేను హెల్త్కి ఎంతో మేలు చేసే, బ్లడ్ బాగా ఇంప్రూవ్ చేసే హెల్తీ బూరెలు రెసిపీ చేసి చూపిస్తున్నానండి. దీనికోసమైతే 1 గ్లాస్ పల్లీలు తీసుకోండి. అదే శనగ పలుకులు అంటారు కదా, దీన్ని 1 గ్లాస్ తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి కొంచెం దోరగాను. ఇది బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఇందులో బెల్లం, పల్లీలు, నువ్వులు కలిపి చేస్తున్నానండి రెసిపీ. అదే గ్లాస్తో 1 గ్లాసు నువ్వులు తీసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేయండి దోరగా, సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇలా చూపించిన విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. హైలో పెడితే మాడిపోతుంది. బెల్లం, నువ్వులు, పల్లీలు ఇది హెల్త్కి చాలా మంచిది కదండి. బ్లడ్ తక్కువైన వాళ్ళకి కూడా ఇది తినమని చాలామంది చెప్తూ ఉంటారు. దీంతో ఈ రెసిపీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పల్లీలు, నువ్వులు తీసుకున్నామో సేమ్ గ్లాస్తో 1.5 గ్లాస్ బెల్లం కూడా తీసుకోవాలండి. దీన్ని కొంచెం వాటర్లో కరిగించి ఒక్క హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువే వాటర్ వేసాను. ఇది కొంచెం అలా స్టవ్ మీద పెడితే మొత్తం కరిగిపోతుంది. ఇది మొత్తం కరిగి దగ్గరికి అయ్యేంత తర్వాత ఇలాగా బాగా కరిగిన తర్వాత మనం ఇగోండి ఇలా కొంచెం లైట్గా పాకం రావాలన్నమాట. మరీ ఎక్కువ పాకం అవసరం లేదు. పల్లీలు కొంచెం గ్రైండ్ చేసుకున్నానండి లైట్గా. అదేవిధంగా నువ్వులు కూడా కొంచెం లైట్గా కచ్చాపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకున్నాను. కొన్ని నువ్వులైతే అసలు గ్రైండ్ చేయకుండా సగం హాఫ్ గ్లాస్ నువ్వులు ఉంచాను. ఇలాగా ఉంటే బాగుంటుంది, మరి పిండి పిండిగా ఉంటే బాగుండదని కొన్ని నువ్వులు కూడా సైడ్ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ లైట్ పాకంగా వచ్చింది కదండి, దానిలో ఈ 2 పౌడర్లు వేసి నెక్స్ట్ నువ్వులు కూడా, మామూలు నువ్వులు కూడా కొంచెం అందులో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ పాకం వచ్చిందో లేదో చూద్దామండి. కొంచెం పాకం వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఈ పౌడరు నెక్స్ట్ ఇందులో ఉంచే విడిగా ఉంచే నువ్వులు, పల్లీల పౌడరు, నువ్వుల పౌడరు మొత్తం కలిపి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఎక్కడ కూడా పొడిగా లేకుండా మొత్తం ఇలాగా చేసేసుకోవాలి. బెల్లం మొత్తం దానికి పట్టించేటట్టు కొంచెం నెయ్యి వేయండి, అది టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేస్తే. అలాగే కొంచెం ఇలాచీ కూడా పౌడర్ చేసి వేసుకున్నాను, మంచి స్మెల్ కోసం, ఫ్లేవర్ వస్తుంది. ఒక చేతికి కొంచెం గీ రాసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, చూసిన విధంగా ఈ సైజు మనకు నచ్చిన సైజు మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి బూరెలు తయారు చేస్తే దానికి తోపు ఉంటుంది కదా, అది ముందు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ సైజ్ చేసుకొని ముందు పక్కన పెట్టుకుని కొంచెం ఒక 5 మినిట్స్లో ఇది డ్రై అయిపోతుందండి. ఇది బూరెలు చేసేటప్పుడు కూడా అసలు ఎంత బాగా వస్తాయంటే ఎంత సాఫ్ట్గా చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఇది కొంచెం గోధుమ పిండి, వరిపిండి, మైదా పిండి వేసి కొంచెం లైట్గా సాల్టు, కొంచెం పంచదార, షుగర్ కూడా కొంచెం యాడ్ చేశానండి. ఈ తోపులో ఇవి ముంచి బూరెలు ఎలా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవడమేనండి. చాలా హెల్తీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుందండి. Please subscribe everyone, subscribe my channel. ఇదిగోండి, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడమేనండి. అంటే మీరు ఇదివరకు పూర్ణం బూరెలు అన్నీ చూసుంటారు, కానీ ఈ టైప్ ఆఫ్ బూరెలు ఎప్పుడు విన్నారో లేదో నాకు తెలియదు. నేనైతే ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్ని బూరెలు కూడా చేసేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకుని అసలు ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి తెలుసండి ఇవి. ఫ్రిడ్జ్లో అయితే ఒక 20 డేస్ ఈజీగా ఉంటాయి, బయట అయితే ఒక 5-6 డేస్ ఈజీగా ఉంటాయండి. చాలా బాగా వచ్చాయి. నేను ఆల్రెడీ టేస్ట్ చేసి చెప్తున్నాను, బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి పల్లీలు నువ్వులు బెల్లంతో కలిపే బూరెలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసి చెప్పండి. ఓకే అండి, ఇలాగ మనం అన్ని వాయిలు కూడా 1 by 1 1 by 1 ఉండే మనం చేసుకునే బాల్స్ ఉన్నాయి కదా, అవి అయ్యే వరకు అన్ని వాయిలు కూడా ఇలాగే వేసేసుకుని.